హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వచనము. దేవునికి సమస్తము సాధ్యమే. యేసుక్రీస్తు ప్రభువారి ఆయన యొక్క గొప్ప ప్రేమను బట్టి నిత్యము మనము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా నున్నాము. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వాక్యము ద్వారా, ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా మరి మనతో ఆయన మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మనమందరము కూడా ఎంతగానో ఆనందించి ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. ఎందుకంటే ఈ లోకంలో మనం ఎన్నో ప్రయత్నాలు చేసేవారిగా ఉంటాము. మనం చేసే ప్రయత్నాల్లో మరి మనకి మన తల్లిదండ్రులు కానివ్వండి, లేక మనకి ఎవరైనా పక్కన సహాయం అందించేవారు ఉంటారు. అలా ఈ లోకానుసారంగా ఎంతమంది సహాయం చేసినా, మనం ఎంత కష్టపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని విషయాల్లో సక్సెస్ పొందుకోలేని వారిగా, కొన్ని విషయాల్లో మాటి మాటికి కూడా మరి అపజయాన్ని ఎదుర్కొనే వారిగా మనం ఉంటాము. మరి అటువంటి పరిస్థితులు మన మధ్య ఎందుకని ఉంటాయి అని మనం గమనించుకుంటే కనుక, మనము మనుషులము కనుక మరి మనలో ఉన్న పాపమును బట్టి, మరి మనలో యథార్థత లేదు కనుక కొన్ని విషయాల్లో మనం ఎంత ప్రయత్నించినా వాటిలో మంచి ఫలితాన్ని చూడలేని వారిగా ఉంటాము. బాధ కలుగుద్ది. బాధ కలిగినప్పుడు ఓకే, బాధను బట్టి కన్నీటితో దేవుని చెంత ప్రార్థిస్తాము. ప్రార్థించి ఫలితాన్ని ఆశిస్తాము. అలా ఆశించినప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు కనికరించి ఆయన కృప చూపించి మరి మనకు అక్కడ మంచి ఫలితం ఇచ్చినా, ఆ ఫలితాన్ని పొందుకున్నాకైనా మళ్ళీ మనం అదే మార్గంలో నడిచేవారుగా ఉంటాము. ఆ పాపం మార్గంలోనే నడిచేవారుగా, మరొక బాధ, ఆ బాధను బట్టి మళ్ళీ ప్రార్థన, ఇదే రీతిగా మన జీవితం అనేది ముందుకెళుతూ ఉంటుంది. ఇటువంటి మన జీవితంలో మరి మనము ఎటువంటి ఆలోచన కలిగి, ఎటువంటి నడవడిక కలిగి మనం ముందుకు నడిస్తే మన జీవితం బాగుంటుంది అని మనం గమనించుకున్నట్లయితే, మరి ఎటువంటి వారు సహాయం మనకుంటే మరి మన లైఫ్లో మనం సక్సెస్ అవుతాము అని మనం గమనించుకుంటే, మరి ఈ లోకంలో ఏ పరిస్థితినైనా మార్చగలిగిన వారు, ఎటువంటి పరిస్థితినైనా మరి ఆ పరిస్థితి నుండి మనల్ని తప్పించగలిగిన వారు ఈ లోకంలో ఎవరన్నా ఉన్నారా అని మనం గమనిస్తే, ఈ లోకమంతా ఎతికినా ఒక్కరైనా మనకు కనిపించరు.
ఒకవేళ ఎక్కువగా ఆస్తులు ఉండొచ్చు, లేక ఎన్నెన్నో డిగ్రీలు చేసి ఉండొచ్చు, మళ్ళీ ఈ లోకంలో అందరికంటే తెలివైన వారుగా పేరు ఉండొచ్చు. కానీ వారికి కూడా అన్నీ చేయగలరా, ఈ లోకంలో అన్ని విషయాల్లో సక్సెస్ పొందగలరా అంటే వారి యొక్క పరిమితిని బట్టే వారికి వారి పనులనేవి, వారు చేసే పనులనేవి ఉంటాయి. కానీ సమస్తము సాధ్యమైనది ఎవరికి అంటే సమస్తము సాధ్యమైనది కేవలం యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే. ఆయన సర్వసృష్టికర్త. ఆయన ఒక్క మాట పలుకగా ఎలుగు కలిగెను. ఆయన సృష్టిని చేశాడు కనుక సృష్టి ఆయనకి లోబడుతుంది. మరి సమస్తము కూడా ఆయన ఆధీనంలో ఉన్నవి. మరి అంత గొప్ప దేవుడని మనకి తెలిసి ఆయన ఒక్క మాటతో మరి వెలుగును కలుగజేసినని, మరి ఆయన ఈ సృష్టిని చేశారని, ఆకాశము ఆయన సింహాసనమని, భూమంతయు ఆయన పాదపీఠమని మనందరికీ తెలుసు కూడా. మరి అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామని తెలుసు కూడా మరి మనకి మనలో ఉన్న భక్తిని బట్టి, మన అవసరాన్ని బట్టే మనము దేవుని పట్ల భయము భక్తి చూపించేవారిగా ఉంటాము. కానీ మన అవసరాలను బట్టి మనలో భక్తి భయము వచ్చినప్పుడు మరి మన అవసరాలలో మనం అన్నిటిలోనూ విజయాన్ని పొందుకోలేము. కనుక మనము గమనించుకొని నిజంగా ఈ లోకంలో ఎవరితో మనం ఎలా ఉన్నా, ఎంత అసూయతో ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా, ఎంత చెడ్డగా ఉన్నా, మరి ఎప్పటికైనా మనము ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిన వారమే. కాబట్టి అటువంటప్పుడు మన ఈ ప్రవర్తనతో మనము ఒకరి మీద ఈర్ష్య చెందినా, ఒకరిని ఇబ్బంది పెట్టినా నిజానికి అక్కడ మనకు కలిసి వచ్చేది ఏమీ లేదు, వారు నష్టపోయేది ఏమీ లేదు. దేవుని కృప మనం ఇబ్బంది పెట్టే వారికి ఉంటే వారికి మనం ఎన్ని ఇబ్బందులు కలగజేసినా వారిని మనము ఏమీ చేయలేని వారిగా ఉంటాము. అలాగే దేవుని కృప మరి వారికి లేనప్పుడు ఇబ్బందులు పడేవారుగా ఉంటారు. కానీ ఎప్పటికీ కూడా ఇబ్బంది పడిన వారైనా ఇబ్బంది పెట్టిన వారైనా ఈ లోకం నుండి వారు పట్టుకెళ్ళేదంటూ ఏమీ ఉండదు. మరి కాబట్టి గమనించుకొని మనం ఎప్పుడైతే యథార్థంగా ఉండగలుగుతామో ఆ యథార్థతను బట్టి మరి దేవుని ప్రేమ పట్ల మరి మనము యథార్థంగా ఉండి మరి ఆయన పట్ల భయము భక్తి కలవారిగా మనం ఉంటాము. కనుక ఆ భయము భక్తిని బట్టి మనము మన జీవితం అనేది మరి అన్ని విషయాల్లో దేవుని పైన భయంతో మంచి మార్గంలో నడుస్తాము. ఆయన పైన ఉన్న భక్తి ప్రేమను బట్టి మరి ఆయన్ని ప్రేమించే వారిని ఆయన విడిపిస్తానని, మరి అతను నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించుతానని కీర్తనల గ్రంథం 91వ కీర్తనలో మరి యేసుక్రీస్తు ప్రభువారు పలికినట్లుగా మరి ఆయన్ని ప్రేమించే వారిగా ఉన్నప్పుడు ఆయన మనల్ని అన్ని విషయాల్లో నుండి, ఆపత్కాలాల్లో నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, శత్రువుల నుండి, ఘోరమైన వ్యాధుల నుండి, ప్రతి పరిస్థితి నుండి, ప్రతి నష్టకరమైన పరిస్థితి నుండి యేసుక్రీస్తు ప్రభువారు మనలను తప్పించి మనలను ఆయన సజీవమైన రెక్కల చోటున దాయగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు కనుక మనము కేవలము సమస్తము సాధ్యమైన యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తూ ఆయన పట్ల భయము భక్తి కలిగి ముందుకు నడిచేవారిగా ఉన్నప్పుడు మరి ఆయన ఇచ్చు ప్రతి విషయంలో విజయాన్ని మనం పొందుకొని వేరొకరికి మాదిరికరంగా యేసయ్య నామానికి మహిమకరంగా మనం జీవిస్తాము. కనుక ఈ లోకంలో యథార్థతను బట్టే మరి దేవుని ప్రేమ మనకు దొరుకుతుంది. మరి మనం యథార్థంగా ఉండడం బట్టే మనకు భయము భక్తి అనేది కలుగుతుంది. ఆ భయము భక్తిని బట్టి మనం దేవునిలో ఎదగగలుగుతాము. మరి ఆయన కృపను పొందుకుంటాము. ఈ లోకంలో మరి ఆయన రాజ్యంలో కూడా మనము చోటు సంపాదించుకునే వారిగా మరి ఆయన నామానికి మహిమకరంగా వేరొకరికి మాదిరికరంగా జీవిస్తాము. కనుక మరి దేవుని ప్రేమను బట్టి సమస్తము సాధ్యమైన యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనము ఆయన పైన విశ్వాసం ఉంచి ఆయన బిడ్డలుగా ఆయన ఆజ్ఞానుసారంగా నడిచి మన జీవితాల్లో గొప్ప మేళ్ళు పొందుకొని వేరొకరికి మాదిరికరంగా జీవిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రియం కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. దేవా, ఈ సమస్త లోకములో సమస్తము సాధ్యమైన వారిని మేము ఒక్కరినైనా ఏ గ్రంథమందు చూడలేదు ప్రభువా. కానీ సమస్తము సాధ్యమైన దేవుడుగా నిన్ను మేము పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మా జీవితాల్లో నీవు చేసే గొప్ప కార్యాలను బట్టి మేము చూడగలుగుతున్నాము ప్రభువా. ఇంత గొప్ప దేవుడు అయిన నిన్ను, నీ నుండి మేము ఎన్నడూ దారి తప్పిపోకుండా నీలో బలముగా నున్నట్లుగా ప్రభువా, నీ నామానికి మహిమకరంగా వేరొకరికి మాదిరికరంగా మేము జీవించినట్లుగా మాకు మీ సహాయం దయచేయమని యేసయ్యా, సమస్తము సాధ్యమేనని మరి మీ పరిశుద్ధ గ్రంథం ద్వారా ఈరోజు మీరు మాకు వాగ్దానం చేస్తున్నారు. మరి మీ పట్ల ఎలా ఉండాలో మాకు తెలియపరిచిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా.
మరి ఇదిగో ప్రభా, మేము మీ బిడ్డలుగా జీవించి మా జీవితాల్లో ఎటువంటి ఇబ్బందులు, ఇరుకులు, అడ్డంకులు ఉన్నను వాటన్నిటినీ కూడా నాయన తొలగించగలిగిన సమస్తము సాధ్యమైన దేవుడుగా నీవు ప్రతి బాధను, ఇబ్బందుల నుండి విడిపించి అన్ని విషయాల్లో మాకు సక్సెస్నిచ్చి సమస్తాన్ని మా విషయాల్లో సాధ్యము చేసి తండ్రి నీ నామానికి మహిమకరంగా వేరొకరికి మాదిరికరంగా మమ్మల్ని నిలుపుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord.